హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Janus kitchen one. ఈరోజు నేను మీకు ఇంట్లో ఉండే నార్మల్ రైస్తో వెజ్ బిర్యానీని చేసి చూపిస్తానండి. ఈ బిర్యానీని పిల్లలకి లంచ్ బాక్స్గా కూడా ప్రిపేర్ చేయొచ్చండి. ఈ బిర్యానీ కోసం బిర్యానీ రైసే ఉండక్కర్లేదండి. నార్మల్ రైస్తో చేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీని సింపుల్ వేలో ఎలా చేసుకోవాలో మీరు కూడా ఒకసారి చూసేయండి. ఈ బిర్యానీ కోసం నేను ఈ గ్లాస్తో మూడు గ్లాసుల వరకు నార్మల్ రైస్ని తీసుకున్నానండి. ఇందులో నీళ్లు పోసుకొని మూడు నాలుగు సార్లు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఆ తర్వాత రైస్ మునిగే వరకు నీళ్ళను పోసుకొని పదిహేను నిమిషాల పాటు నాననివ్వాలండి. ఈ రైస్ నానేలోగా మనం మిగతా ప్రాసెస్ను చూసేద్దామండి. ముందుగా నేను ఈ బిర్యానీ కోసం రెండు మరాఠీ మొగ్గ, కొద్దిగా రాతి పువ్వు, కొద్దిగా సాజీరా, కొద్దిగా జాపత్రి, రెండించుల దాల్చిన చెక్క, ఐదారు లవంగాలు, ఐదారు యాలకలు, రెండు అనాస పువ్వులు, రెండు బిర్యానీ ఆకులను తీసుకున్నానండి. అలాగే పది జీడిపప్పు పలుకులు, పది గ్రాముల ఎండు ద్రాక్షను తీసుకోవాలి. ఇంకా పావు కప్పు వరకు పచ్చి బఠానీలను తీసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజు టమాటా, ఒక ఉల్లిపాయ, రెండు మీడియం సైజు ఆలుగడ్డలు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ, ఐదారు పచ్చిమిర్చి, మూడు క్యారెట్, పది బీన్స్లను తీసుకోవాలి. వీటిని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఉల్లిపాయలు, ఆలుగడ్డ, క్యారెట్, టమాటా, బీన్స్, పచ్చిమిర్చి, నిమ్మరసము, పచ్చి బఠానీలు, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ వేడయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న మసాలా దినుసులను ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకోవాలండి. అన్ని మసాలా దినుసులను ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటను సిమ్లో పెట్టుకొని వీటిని ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలండి. ఇవి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను వేసుకోవాలండి. వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులో జీడిపప్పు, కిస్మిస్లను కూడా వేసుకొని వీటిని కూడా కాస్త దోరగా వేయించుకోవాలండి.
ఆ తర్వాత మూడు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలి. తర్వాత ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. మనం తీసుకున్న ఒక్కో వెజిటబుల్లో ఒక్కో విటమిన్ ఉంటుంది కదండి. మనం అన్ని వెజిటబుల్స్ని కూడా ఒకే ఐటెంలో వేసుకోవటం వలన మన బాడీకి కావాల్సిన విటమిన్స్ ఇంకా పోషక విలువలు బాగా అందుతాయండి. కూరగాయలు సరిగా తినని పిల్లలకి ఇలా వెజిటబుల్ బిర్యానీని చేసి పెట్టడం వలన వాళ్ళ బాడీకి కావాల్సిన అన్ని పోషక విలువలు పుష్కలంగా అందుతాయండి. అన్ని వెజిటబుల్స్ని ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒకసారి కలుపుకోవాలండి. తర్వాత ఇందులో అర టేబుల్ స్పూను సాల్ట్ను వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే వెజిటేబుల్స్ అన్నీ కాస్త మగ్గిపోయాయి కదండి. వీటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులో మనం ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో ఒకటికి రెండు గ్లాసుల చొప్పున ఆరు గ్లాసుల నీళ్ళను వేసుకోవాలి. అలాగే ఒకటిన్నర టేబుల్ స్పూను సాల్ట్ను కూడా వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఎసరు బాగా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలండి. రైస్ అంతటినీ కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దీనిపై మూత పెట్టి ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద, ఆ తర్వాత మరో ఏడెనిమిది నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని మంటను ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడకనివ్వాలండి. దీన్ని మధ్య మధ్యలో కలుపుతూ మొత్తంగా పదిహేను నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే దాదాపుగా రైస్ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నిమ్మరసాన్ని వేసుకోవాలండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఓ గుప్పెడు కొత్తిమీరను కూడా వేసుకోవాలండి. తర్వాత దీనిపై మూత పెట్టి మరో రెండు నిమిషాల పాటు మంటను సిమ్లో పెట్టుకొని కాస్త మగ్గనివ్వాలండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, వేడి వేడిగా గుమగుమలాడుతూ వెజ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని తినటమేనండి. ఈ బిర్యానీ వేడిగా ఉన్నప్పుడు కాస్త చెమ్మగా అనిపిస్తుందండి. చల్లారేసరికి కాస్త పొడి పొడిగా అవుతుంది.
ఈ బిర్యానీని ఆలు కుర్మా, టమాటా కుర్మా ఇంకా రైతాతో తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.